మకర రాశి ఎలా ఉంది ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము మరి కోర్టు సమస్యలు చాలా వరకు కొంత ఇబ్బందికరంగా మిమ్మల్ని సమస్యల్లోకి ముంచుతాయి మరి అధిక ఖర్చులు మీరు ఎక్కువగా తగ్గించాలి మరి వ్యాపార రంగంలో కూడా మంచి విజయం రాబోతుంది మరి మీ జీవితంలో సాయపడే వ్యక్తులు పరిచయాలు కాబోతుంది అంటే మనకి ఎవరు సాకారం చేస్తారో వాళ్ళ నుంచి మనకు కొన్ని పనులు ఎదురవుతాయి వాళ్ళు మనకి సాకారం చేయాల్సిన టైము అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చేసింది కాబట్టి పై అధికారులతో కొన్ని ప్ర కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి లేనిపోయిన షికాకులు కొన్ని ఉన్నాయి మరి మీరు పై అధికారులతో అతి జాగ్రత్త మీరు పడాలి మీ విషయాలని మీ ప్లానింగు మీ ఐడియాలని మీరు చేసే పనులని ప్రాణం లాంటి స్నేహితులు కానీ ప్రాణం లాంటి బంధువు కానీ ఎవరికి చెప్పి చేయదు మరి కుటుంబంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి ఎన్నో రోజుల నుంచి ఒక స్త్రీ నుంచి రావాల్సిన ఆస్తులు కానీ ఒక స్త్రీ నుంచి రావాల్సిన భూమిలో ఉండాల్సిన బంగార అదృష్ట యోగం కానీ లక్కు లాంటిది మీకు ఇప్పుడు ఎదురు కాబోతుంది మరి ఎక్కువగా ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా ఏ పని చేసినా కూడా కొన్ని ఆడంబరాలు కొని తగ్గించాలి మీరు ఆడంబరాలు తగ్గించిన దానివల్ల మీ జీవితానికి అనేది ఒక మంచి మార్గం వస్తుంది లేదు మన ఆడంబరం ఆడంబరమే అనుకుంటే మిమ్మల్ని అధోగతి చేసి చేసి మీద నరదృష్టి ప్రభావం చేసి మిమ్మల్ని ఎక్కడికో తొక్కేసి మనశ్శాంతి లేకోకుండా చేసే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి మరి మీ జాతక నక్షత్ర గడియల్లో చూసుకుంటే ప్రేమ సమస్య చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది ప్రేమ విషయంలో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటి పాటించుకోకుండా మీరు అశ్రద్ధగా ఉండేటికైతే చాలా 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 వరకు ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సిన పరిహారము శివారాధన చెయ్యాలి శివ పంచాక్షరి మంత్రాలతో మీరు పూజా బలాన్ని చేయాలి ఆ శివుడికి మీరు ప్రతి ఒక్క సోమవారం రోజున ఇరవై ఒక్క సోమవారం రోజున తమలపాకుతో మీరు ఆ ఎర్రని చెండూరం ఎర్రని షండూరంతో దాంతో ఓము రాసి ఆ స్వామి దగ్గర పెట్టాలి ఆ శివయ్య దగ్గర పెట్టాలి శివయ్య దగ్గర పెట్టేసి మీరు ఆ శివయ్య ఓం నమ శివాయ మంత్రాన్ని మీరు జపించినట్లయితే అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పోతుంది